ఆవేదనంతా సాగుతున్న సైనిక శపథం ఊరూరు చుండూరై మండుతుందిలే. ఆవేదనంతా పోరాట సెగలై ఊరూరు చుండూరే రక్తతారలే ఉదయతారలై.
అప్పుడున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎంపీలు 107 మంది, రామవిలాస్ పాస్వాను, రెబీరో, బూటా సింగ్, గుడిసె వెంకటస్వామి, జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి వాళ్ళందరూ, మరి క్షత్రియుడైనా సరే విపి సింగ్ గారు కూడా పూర్తిగా దాన్ని సపోర్ట్ చేసి ఆ విషయంలో చుండూరు నేరస్తుల మీద కేసు పెట్టడం కాకుండా అరెస్ట్ చేయడంలో మరి వాళ్ళకి గణనీయమైనటువంటి పాత్ర పోషించారు. ఆ విషయాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్లటంలో క్రమంలో జరిగిన ఉపన్యాసాలు, పాటలు, మాటలు, కవితలు లాంటిలో భాగంగా ఇది నిరంతరం మిగిలిన వాళ్ళకి ఇప్పుడు కూడా స్ఫూర్తిగా ఉండటం కోసం, వాళ్ళని ఉత్తేజం చేయడం కోసం జరిగిన కష్టాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ అటువంటి జరగకుండా ఒక స్ఫూర్తిని నింపడం కోసం మన కళాకారుడైన శరత్ గారు అనేక అనేక సామాజిక అంశాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా మొత్తం సామాజిక ఉద్యమాలకు సంబంధించి కమ్యూనిస్టు ఉద్యమాలు ఒక డెడికేషన్ కుటుంబం నుంచి వచ్చిన మరి శరత్ కూడా ఈ విషయంలో ఒక బ్రహ్మాండమైనటువంటి హృదయ విదారకమైన ఎవరైనా మరి దాని మీద దృష్టి పెట్టి ఒక డెడికేషన్ నేను కూడా ఇట్లా అవ్వాలనే స్ఫూర్తినిచ్చేటువంటి ఒక కుమిలిపోయినని కలేకూరి ప్రసాద్, బ్రదర్ కలేకూరి ప్రసాద్ మాతో ఆ పోరాటంలో కూడా పాల్గొన్నాడు.
ఇప్పుడు ప్రతి సందర్భంలో చూస్తుంటే కూడా ప్రతి చోట ఈ వివక్ష అనేది రూపాంతరం చెంది ఇంకో రూపంలో కొత్త రూపాలు, కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. రాజకీయంగా అణిచివేస్తూ ఉన్నారు, సామాజికంగా ఆర్థికంగా అణిచివేస్తూ ఉన్నారు. వీటన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ అట్టడుగు వర్గాలు ఉన్నారో వీళ్ళందరూ ఐక్యంగా మళ్ళీ పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి దీనికి ఆ ఉపన్యాసాలతో పాటు సాంస్కృతికంగా గేయాల ద్వారా, పాటల ద్వారా ఇలాంటి కళాకారులు ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని నడిపించాల్సిన అవసరం ఉంది. ఈ మృతవీరులకి ఈరోజు నివాళులర్పిస్తున్నాము. ఈ పాట అద్భుతంగా పాడి అందరికీ చైతన్యం కలిగించినటువంటి నూకతోటి శరత్ బాబు గారు ప్రజాగాయకుడు, మరి ఒంగోలు పరిసరాలే కాకుండా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుపరిచితులు. వారికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
కలేకూరి ప్రసాద్ గారు రచించినటువంటి పాట ద్వారా ఈరోజు శరత్ గారు నూకతోటి పాడటం అనేది ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి అనేది పూర్తిగా మంచి పరిణామం. ఎందుకంటే చాలా ఆవేదన చెందిన పరిస్థితి. 33 ఏళ్ళైనా కూడా ఇంకా ప్రజల్లో ఇంకా ఇది గుర్తుందంటే ఎంత ఆవేదన అంటే ఏ ప్రపంచంలో కూడా ఏ కాలంలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఆ ఒక గ్రామం మీద, ఒక పల్లె మీద, ఒక అట్టడుగున వివక్షత గురవుతున్నటువంటి మాలపల్లి మీద పెత్తందారులు, పోలీసులు, అలాగే ప్రభుత్వం అందరు కలిసి మాట్లాడుకొని ఎంతో దుర్మార్గంగా 10 మందిని నరికి చంపి తుంగభద్ర కాలువలో వేయటం అంటే చాలా దారుణమైన పరిస్థితి. ఈ దాదాపుగా 70 సంవత్సరాల పైన స్వతంత్రం వచ్చి అలాగే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటికీ ఇంకా కుల వివక్షత, ఇంకా దళితుల మీద దాడులు, మహిళల మీద దాడులు అనేది చాలా దుర్మార్గమైన విషయం.
హై స్కూల్ చదివేటప్పుడు ఈ పాట కుమిలిపోయిన నలిగిపోయిన చుండూరు గుండెల గాయం అనే పాట విన్నాం. ఆ పాటలో చాలా ధిక్కారం ఉంటుంది. గోండాలకు గోండా రాజ్యమేలుతుంటే పేద బిక్కి జనం కుమిలిపోయారని అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిని విమర్శించడం, అలాగే రక్షించే భటులే భక్షకులై హంతకులు కాపలా కుక్కలయ్యారని పోలీసుని, ఆ పాట మొత్తం దళితులకి, దళిత ఉద్యమకారులకి చైతన్యంగా ఒక తిరుగుబాటుదారుడిగా ఆ పాటని వింటుంటే ఎంతో హృదయ విదారకంగాను బాధగా నుండి ఆ చైతన్య స్ఫూర్తిగా ఉన్నటువంటి పాటని ఈరోజు మనం శరత్ బాబు పాడి ఆవిష్కరించడం చాలా సంతోషకరం. అలాగే గతంలో దళిత పులులమ్మ పాట కూడా పాడటం జరిగింది. ఇలాంటి పాటలు మరెన్నో పాడి కార్యకర్తలకి, దళిత ఉద్యమకారులకి ఎంతో స్ఫూర్తినివ్వాలని చెప్పి తెలియజేస్తూ సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.